హాయ్ అండి, ఈరోజు బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాం, కానీ కరెంట్ లేదు. కరెంట్ లేకపోతే మేము కొబ్బరి కారం వేసుకుంటాం కదా. చాలామంది కొబ్బరి పొడి వేసుకోరు అనమాట అన్నిట్లలో, కానీ మాకేంటంటే రాయలసీమ సైడ్ కొబ్బరి పొడి అలవాటు అనమాట ఎక్కువ వేసుకోవడం. ఫస్ట్ పైన తొక్కంతా తీసేసినాను. తర్వాత వచ్చేసి చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను నేను. దీని తొక్కతో కూడా పచ్చడి చేస్తారంట. మా అమ్మకి చెప్పిన, మా అమ్మ నీ మూతి కూడా పచ్చడి చేస్తాను నన్ను, అందుకని చెప్పేసి పచ్చడి చేయట్లేదు, పక్కన పడేసిన. మనం ఇంటి దగ్గర ఓన్గా పెంచుకున్న చెట్లకైతే పచ్చడి చేసుకున్న బాగుంటుంది, కానీ మందులు కొట్టి కాలు కింద వేసి ఆ మార్కెట్కి వెళ్ళి చూస్తే చెప్పులు కూడా సొరకాయ మీద వేసి పెట్టినారు. చూసినావు నువ్వు?
నేను చూడలే.
సొరకాయ మీద చెప్పులు వేసింది ఒక ఆమె అయితే కాలు పెట్టి కూర్చుంది. నాకైతే పిచ్చ కోపం వచ్చింది, అసలు ఆ దగ్గర తీసుకోలే. అంటే మనం చూస్తున్నాం కాబట్టి తెలుస్తున్నాయి, చూడకపోతే మనకు అసలు అవి కూడా తెలియవు కదా. అందుకే చెప్తున్నా, తొక్కలతో పచ్చడి చేసుకునే వాళ్ళు ఇంటి దగ్గర పెంచుకున్న వాటితోనే చేసుకోండి ఫ్రెండ్స్, ఇట్లా బయట నుంచి తెచ్చుకున్న వాటితో చేయొద్దు. ఓకే, మరి ఈ ప్రాసెస్ అంతా మళ్ళీ చూపిస్తా, ఇట్లా చేసుకోవాలా ఏంటి అన్నది. నా సంగటి చేసింటే సాంబార్లో జోరు జోరుగా చేసినానని చెప్పి మా అమ్మ నన్ను చెయ్యి పెట్టనిలేదు ఫ్రెండ్స్. రాగి సంగట్లో మా అమ్మే చేసుకుంటా ఉంది. ఒకసారి హాయ్ చెప్పురా మా వాళ్ళకు తిరిగిట్లా. బిజీగా ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ, చెప్తాదిలే చూడండి. మా అమ్మ రాగి సంగటి చేయడం బాగానే చేస్తుంది. చెప్పింది, పిండి చేత చెప్తాను ఫ్రెండ్స్, మీ ముఖాలకు పిండి పూస్తుంది మా అమ్మ. ఏమా అంటే మాకు పిండి పూస్తావా ముఖానికి? డాడీ ఇట్రా ఒకసారి. మా నాన్న ఏళ్ళు చూపి. మా నాన్న ఇప్పుడే బయటికి పోయి పని నుంచి వచ్చినాడు ఫ్రెండ్స్. పిండి చూపిమా, అందుకు ఏళ్ళు చూపిద్దాము. మీరందరూ బా ఏ ఆన్ చేసిందిరా నాయన. అడుగుతున్నారు కదా అందరూ ఏళ్ళు ఎట్లా ఉందని చెప్పి చూపిద్దామని పిండి అయితే వేసిందండి. నిన్న వాటర్ ఉండగానే నేను పిండి వేసినానంట, అందుకు జోరు వచ్చిందంట. మా అమ్మ కరెక్టే వాటర్ కొలత వాటర్ ఇంకిపోవాలనిందనమాట. ఇక్కడ బీరకాయల కూర చేద్దామని చెప్పేసి రెడీ చేసి పెట్టిన ఫ్రెండ్స్. తొక్క గిక్క అంతా తీసిన. ఇప్పుడు చూపి మా నాన్న హాయ్ చెప్తాడు. హాయ్ చెప్పు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్. ఏలంటే చూపి ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చి చూపిస్తాను. ఇదిగోండి ఏళ్ళు. నాకైతే భయమే ఇంకా ఏళ్ళు చూడాలంటే. అది బాగా కనిపిల్లదే, పొక్కిపోయినట్టు అయింది ఫ్రెండ్స్ అంతా ఏళ్ళంతా. భయం అవుతుంది పో ఫ్రెండ్స్. ఇంకా మానిపోయింది, చాలా వరకు కూడా తగ్గింది.
మానిపోతుంది.
తింటున్నాడు అన్నము, తింటున్నాడులేమో నాన్న చేత్తో. తినలేదంట ఫ్రెండ్స్, ఇంకా తినలేదంట. చెయ్యి తగలకుండా తింటున్నాడంట. బీరకాయ కూర చేద్దాము అయితే ఉడికింది ఫ్రెండ్స్, ఆఫ్ చేసాను. కాలుతుంది ఫ్రెండ్స్. అదిగోండి, ఇంకా దీన్ని ఎనపాలి. మామూలుగా అయితే అదేమంటారు, అది ఉంటుంది, తెడ్డు ఉంటుంది అనమాట. తెడ్డుతో ఎనిపితే బాగా వస్తుంది. మాకు తెడ్డు అంటే ఇదే. ఇంకా మా అమ్మ తెడ్డు తేవాలని ట్రై చేసింది కానీ కుదరట్లేదు అనమాట, దొరకట్లేదు కదమ్మా.
దానికి టైం రాలేదులే.
దేనికైనా ఒక టైం రావాలి, అప్పటి వరకు అది జరగదంట.
అంతే మళ్ళా.
మాకైతే టైం రాలే, ఇంకా రాదు కూడా టైము. మేము సంగటికి ఇంత ఇట్లయితే గెలుకుతాం. దీన్ని గెలకడం అని అంటారు, సంగటి గెలకడం అంటారు అనమాట. వేరే వాళ్ళ ఛానళ్ళల్లో అంటా ఉంటే ఏంది గెలికేది ఏంది, సరిగ్గా మాట్లాడలేవా అని అంటారు అనమాట. కానీ అట్లనే అంటారు మన పెద్దవాళ్ళు, సంగటి గెలకడం అంటారు అనమాట. మేమైతే సంగటి ఎనుపుతున్నాం అంటాం, ఎందుకంటే తిడతారని భయపడి అట్లయితే పిలుస్తున్నాము.
<laughs> అని చెప్పు.
మేము మళ్ళీ కొంతసేపు పొయ్యి మీద పెట్టి మగ్గిస్తామండి దీన్ని. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కొంతమంది పిండి వేస్తూ వేస్తూ కలబెట్టుకుంటారంట, నాకు తెలీదు. మా అమ్మ అయితే పిండి వేసి ఇట్లా ఉడకబెట్టేసి కొద్దిసేపు తర్వాత ఇట్లా ఎనిపి మళ్ళీ ఉడకబెడతాం అనమాట. మళ్ళీ ఎనుపుతాం ఇంకొకసారి, మళ్ళీ చూపిస్తాం, ఎనిపిన తర్వాత చూపిస్తాం. రెండోసారి కూడా ఎనపడం అయిపోయిందనమాట. ఇట్లుంటుంది చూడండి, ఇంకా మెత్త మెత్తగా ముద్ద కట్టుకోవచ్చు. నేనైతే ముద్ద కట్టట్లేదు, లాస్ట్లో తినేటప్పుడు ముద్ద కట్టి చూపిస్తా. ఈరోజు అయితే సంగటి చాలా బాగా వచ్చింది. దీని తర్వాత కంటిన్యూషన్గా బీరకాయ కర్రీ అయితే చూపిస్తా. బీరకాయ కర్రీ మేము ఎట్లా చేసుకుంటాం అన్నది. కరెంట్ లేదు, కొబ్బరి పొడి వేసి చేస్తాం యాక్చువల్గా అయితే. కరెంట్ లేదు కాబట్టి ఇంకా ఏమేసి చేస్తుందో మా అమ్మ చూడాలి. వెయిట్ అండ్ ఇంకా కరెంట్ అయితే రాలేదండి కొబ్బరి మిక్సీకి వేసుకునే దానికి. ఇట్లనే చేస్తున్నాము. ఎప్పుడు తినలేదు నామ కొబ్బరి వేసుకోకుండా.
ఆహా, లేదు లేదు.
కొబ్బరి వేసుకోకుండా బాగానే ఉంటుంది. నేను అప్పుడప్పుడు మాకు మేము ఉండే దగ్గర కరెంట్ లేకుండా నేను అట్లనే చేస్తాను అనమాట, బాగానే ఉంటుంది. అయితే మా అమ్మ వాళ్ళు ఎప్పుడు తినలేదంట, ఫస్ట్ టైం తిని చూద్దామని అయితే అనింది. చాలామంది కూడా తెలంగాణ సైడ్ కొబ్బరి వేసుకోరు దేంట్లో కూడా. కొంచెం పోపు దినుసులు అయితే వేసుకుంటాను. ఆయిల్ అయితే హీట్ అయింది. కొంతమంది నేను మాట్లాడే మాటలు కూడా తప్పు పడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు టకటకా మాట్లాడతాను. మామూలు అప్పుడు చూస్తున్నారు కదా, నార్మల్గానే మాట్లాడతా, ఏం గబ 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 ఏం రావు ఎవరికి కూడా. అది కూడా కొంతమంది తప్పుగా అంటున్నారు. మేమైతే ఉల్లిగడ్డ అయితే వేసుకోము, మీరు వేసుకుంటారేమో. మేమైతే ఇట్లా చేసుకుంటామని చూపిస్తున్నా, నాలాగా చేసుకోండి అని చెప్పట్లేదు, భయపడకండి. మళ్ళీ మా అమ్మ అనిందనమాట ఉదయం, నీలాగా చేసుకోవాలంటే వాళ్ళు తిడతారేమో నిన్ను, నీ ఒక వంటలేనా అంటారేమో, చెప్పాకట్లా అని చెప్పి అనిందనమాట. సంగటి మీద పెడతా. మేము అట్లా చేసుకుంటామని మాత్రమే చెప్తా ఉన్నామండి. మేమైతే ఇట్లనే అలవాటు అయింది కాబట్టి ఇట్లనే తింటాం. పసుపు మళ్ళీ ముక్కలు బాగా మగ్గాలి, వాటర్ వస్తుంది దీంట్లో నుంచి. చెట్టు మీద కాయలు అయితే ఇంకా బాగుంటాయి. మా అమ్మ వాళ్ళకి నేను చెట్లు వేయించాను అనమాట పోయిన ఇయర్ కాక అటు పోయిన ఇయర్ సొరకాయలు వేసింది. అంతకుముందు సంవత్సరము బీరకాయలు వేసింది. ఎంత బాగా కాసినా తెలుసా, వేరే వాళ్ళు బస్ ఎక్కడానికి వచ్చి రోడ్డు మీదనే కదా ఇల్లు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇట్లా కోసుకొని దాచిపెట్టుకొని తీసుకొని పోయినారంట. మా అమ్మ అయితే ఫుల్ సీరియస్ అయింది. అడిగితే ఇస్తాం కదా, చెట్టు నిండా కాయలు కనిపిస్తూ ఉంటే ఎవరికైనా కోసుకోవాలనిపిస్తుంది కదా. బీరకాయలు అయితే భలే తిన్నారు అటు పోయిన సంవత్సరం. నిన్న సంవత్సరం వేసినాను కానీ ఏదో చెద పురుగు బట్టి పోయినాయి, బాగా రాలేదు. బీరకాయ అంటే పచ్చడి చేసింది మా అమ్మ. పచ్చడి మా అమ్మకి తెలియదు, నేను చెప్పినా అనమాట పచ్చడి చేసుకోమ్మ బాగుంటుంది అని చెప్పేసి. మా అమ్మ ట్రై చేసింది, చాలా బాగుండిందంట. నేను కూడా ఒకరోజు ఒక బీరకాయతో పచ్చడి చేసి చూపిస్తాను మేము ఎట్లా చేసుకుంటాం అనేది. ఓకే, మరి ఇదైతే మగ్గాలి ఫస్ట్, బాగా చాలాసేపు మగ్గబెట్టుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో వాటర్ వచ్చింది చూపించారండి, మళ్ళీ రాలేదంటారు ఎవరు.
ఉమ్.
నీళ్ళు బాగా మగ్గింది. మా అమ్మ ఎక్కువ ఆయిల్లో మగ్గబెట్టేస్తుంది అనమాట. అంత వాటర్ అయితే వచ్చినాయి చూడండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి, ఇంకిపోతే ఇంకిపోవచ్చు, లేకపోతే లేదు, మాకు తెలీదు. పసుపు అయితే కొంచెం వేసేస్తున్నా.
పసుపు వేసిన తర్వాత కలబెట్టి టమాటాలు వేసుకోవాలి. బీరకాయ కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో ఎవరికి ఇష్టమా బీరకాయ కూర? మన ఇంట్లో
మీ నాయనకు నాకేలే.
వాళ్ళిద్దరికి ఇష్టం, మాకు ఇష్టం లేదు ఎవరికి. మా తమ్ముడు నేను అస్సలు తినం. మా బావకి పాలు పోసి చేస్తారంట బీరకాయలు. నాకు తెలియదండి అసలు పాలు పోసి ఎట్లా చేస్తారో నాకు తెలియనే తెలీదు. మా అత్త చేస్తుందంట. మా బావకి పాలు పోసి చేసే కూర అంటే ఇష్టము. మా ఇంట్లో ఎవరికి తెలియదు అనమాట, పెద్దగా ఎవరిని తినము కూడా అంత ఇష్టంగా. అది కూడా ట్రై చేస్తాను మా బావ కోసం ఒకసారి. ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాడు బీరకాయలో పాలు పోసి చేయరా బాగుంటుంది అని చెప్పి. ఖచ్చితంగా ట్రై చేస్తా. ఉప్పు దీంట్లో కొంచెం ఇప్పుడు ఉప్పు వేసుకుంటే టమాటాలు ఇంకా బాగా మగ్గుతాయి. నేను ఆల్రెడీ ఉప్పు వేసినా కదా, భయం అవుతుంది మళ్ళీ వేస్తే ఎక్కువ అవుతుందేమో అని చెప్పి అందుకు ఆలోచిస్తున్నా. ఏమంటావమ్మా?
ఒక్క రవ్వ
ఒక్కరు ఫ్రెండ్స్, నా గొంతు జలుబు చేసిందనా, నాకు బాగలేదు, మీకు అందరికి బాగానే ఉన్నట్టుంది.
కొద్దిగా కొద్దిగా కొద్దిగా.
కొద్దిగా వేస్తున్నా, ఎక్కువ వేయట్లేదు. అయినా జలుబు చేసినప్పుడు గొంతు చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చుతుంది కూడా కదా. వాయిస్ ఒక మెలోడీ సాంగ్ విన్నట్టు లోపల లోపలే బాగుంటుంది అనమాట. ఎవరన్నా ఇట్లా అనుకున్నారా ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు? నేనైతే ఎప్పుడు అనుకుంటా ఉంటా. నాకు జలుబు చేసేది చాలా తక్కువ అమ్మ, రేరు.
చాలా తక్కువ.
జలుబు తక్కువ చేస్తుంది. అప్పుడు చేసినప్పుడు వాయిస్ కూడా తేడాగా మంచిగా బాగా గుడ్ ఫీల్ ఉంటుంది అనమాట. ఇలాంటి తిక్క తిక్క నాకే ఉంటాయా, మీకు ఎవరికైనా ఉన్నాయా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ విషయం గురించి అయితే పర్సనల్గా డిస్కస్ చేసుకుందాం మనం. కారం అయితే వేస్తున్నా ఈరోజు. నో కొబ్బరి, ఉత్త ఎల్లుల్లిపాయలు దంచేయాలమ్మా రోట్లో.
అంతే.
రోలు కూడా లేదండి, చిన్న రోలు ఉంది. మా తమ్ముడు మా అమ్మకి ఆకు ఒక్క దంచుకొని తెచ్చినాడు అనమాట. ఆ రోట్లో దంచాలి ఈరోజు ఎల్లుల్లిపాయలు. ఓకే మరి కలిపేసుకుందాము.
నీళ్ళు పోసు.
కారం అయితే వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు కారం తర్వాత మగ్గబెట్టుకున్నాం, పచ్చివాసన పోతుంది కదా కారము, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే ఇంకా వాటర్ వేస్తున్నాము. నేనైతే మా ఇంట్లో వాటర్ కూడా వేయనండి, ఇట్లనే తింటాం అనమాట గట్టిగా. ఇప్పుడు సంగట్లేకైతే కొంచెం నీళ్ళు ఉండాలి, వాటర్ అయితే వేస్తున్నాను నేను. చూడరా ఎన్ని పడుతాయి వాటర్.
చాలు చాలులే.
వంట చేస్తాం మేము అడుగుతావేంది ఇంకా నువ్వు? మన ఇంట్లో మనమే ఉంటాం కాబట్టి మనమే చేసుకుంటాం. మన అత్తగారింట్లో ఉన్నా అమ్మగారింట్లో ఉన్నా వాళ్ళని అడగాలి, అత్తమ్మ ఏమేమంటారు, అమ్మ ఏమేమంటావు అని చెప్పేసి. నేను బాగున్నప్పుడు అడగను కదా ఎవరిని, నేను ఒక్కదాన్నే చేసుకుంటా అనమాట. ఇంకా బాగున్నప్పుడు బాగుని అడుగుతా, బావా ఏం తేవాలి బావా అని చెప్పేసి. అదొక అలవాటు అయిపోయింది నాకు. ఇంకా ఇది మగ్గాలి, బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో ధనియాలు ఎల్లుల్లిపాయ పౌడర్ అయితే కలిపి దీంట్లో వేసేసుకుంటాము. ఇంకా అంతే ఈ రోజుటికి కూర ఇది. ఓకే మరి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చూపిద్దాం అనుకున్న ధనియాలు ఎల్లుల్లిపాయలు వేసేది. నా దాంట్లో ఛార్జింగ్ లేదు ఫ్రెండ్స్, మొబైల్లో 10%కి వచ్చి కొట్టుకుంటుంది టింగ్ టింగ్ అని, నా హార్ట్ పోతుంది హార్ట్ పోతుంది అంటుంది అది కూడా. ఓకే మరి కూర చూపి ఒకసారి మా వాళ్ళు చూస్తారు. ఇంతే అండి కూర, జస్ట్ ఎల్లుల్లిపాయలు ధనియా పౌడర్ వేస్తాం, దించేస్తాం. ఇంకా కూర ముక్క అయితే బాగా ఉడికింది ఆయిల్లోనే, మా అమ్మ అట్లనే వేస్తుంది. Thanks for watching అండి.